హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు KFC chicken, KFCలో చికెన్ చాలా ఇష్టంగా మనం తింటాం కదండి. అలాగే ఇంట్లో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా నేనైతే మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో నేను 4 లెగ్ పీసులు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టేసుకుని అందులో ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియా పౌడరు, అర స్పూను డార్క్ సోయా సాసు, ఒక స్పూను టమాటో కెచప్, అలాగే ఒక స్పూను నరండి అల్లం పేస్ట్, ఫ్రెష్గా ఆడుకున్న అల్లం పేస్టు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఇంట్లోనే మనం వంట నూనె వాడుకుంటాం కదా, ఆ నూనె ఒక 3 స్పూన్ల వరకు వేసుకుని చికెన్కి మొత్తం పట్టించేయాలండి. పట్టించేసి ఒక అరగంట మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కనే మైదా పిండి ఒక 4 కప్పులు మైదా పిండి, కొంచెం సాల్ట్, కొంచెం కారం తీసుకుని కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరగంటన్న నానిపోయిన మనం చికెన్ని చూద్దామండి. అయితే ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టుకుని ఒక నీళ్ళు తీసుకోవాలండి. ఒక 2-3 లోటాలు నీళ్ళు తీసుకుని అందులో ఒక 4-5 ఐస్ గడ్డలు కూడా వేసుకుని, లేదంటే చల్ల నీళ్ళు వేసుకోండి, ఫ్రిడ్జ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. అవి వేసుకుని పక్కన పెట్టేసుకుని మైదా పిండిలో చికెన్ మొత్తం కూడా చికెన్కి మైదా మొత్తం పట్టించేసుకోవాలండి. మొత్తం పట్టించేసుకుని మనం చల్ల నీళ్ళు తీసుకున్నాం కదండి, కూలింగ్ వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఒక 2-3 సార్లు ఈ చికెన్ని మనం ముంచి లేపాలండి. ఇలా ముంచి లేపి మరొకసారి మళ్ళీ పిండిలో అయితే ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకోవడం వల్ల మొత్తం మైదా అంతా కూడా చికెన్కి అయితే బాగా పడుతుందండి. అప్పుడే మనకి KFC చికెన్లా క్రంచీగా కరకరలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మనం లెగ్ పీసులు మొత్తం మైదా అయితే పట్టించేసాం కదండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక నాన్ స్టిక్ పెనం తీసుకుని స్టీల్ కళాయి తీసుకుని అందులో మనకి చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని అది మరిగినాక నూనె బాగా కాగనవసరం లేదండి. మనకి ఒక చిన్న చికెన్ ముక్క వేసుకుంటే పొంగుతుంది కదా, అలా పొంగినట్టు వస్తే చాలు. అలా వచ్చినాక మనం ఇప్పుడు ఒక 2 లెగ్ పీసులు వేసుకుని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. పై పైన కుక్ అయిపోద్దండి, మంట ఎక్కువ పెట్టుకుంటే పై పైన ఉడికిపోతుంది, లోపలైతే ఉడకదండి. తొందరగా అయితే పైన కాలిపోతుంది చికెను, లోపలైతే పచ్చిగా ఉంటుంది కనుక స్లోగా చిన్న మంట మీద అయితే లోపల మెత్తగా ఉడుకుతుందండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే చిన్న మంట మీద మనం ఈ KFC chicken అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి.
మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒక టిష్యూ కానీ లేదంటే ఒక జల్లెడ టైప్ గిన్నె కానీ వేసుకుని అందులో మనం ఈ KFC వేసుకుంటే ఆయిల్ అనేది కూడా ఏది ఉండదండి. మొత్తం కూడా టిష్యూ అన్నది ఒక ఆయిల్ ఏదన్నా ఉంటే టిష్యూ మొత్తం లాక్కుంటుందండి. అయితే మనకి KFC chicken అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. మరి నా ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈ KFC chicken ఎలా ఉంది ఏంటన్నది నేనే కాదు కదండి టేస్ట్ చేయాల్సింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరి KFC chicken అయితే రెడీ అయిపోయిందండి. మరి దీనికి ఒక కోటింగ్ ఇవ్వాలి కదండి, అదేనండి టమాటా సాస్ తోటి లాస్ట్గా KFC chicken గాలికి చేసుకొని తింటే భలే ఉంటుంది కదండి. మరి ఇవైతే మా పిల్లల కోసం ఈరోజు వాళ్ళకైతే మంచి స్నాక్స్ అయితే నేను చేసి పెట్టాను. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టేయండి. బయటికి వెళ్ళవసరం లేకుండా ఇంట్లోనే పిల్లలు సంతోషంగా తింటారు.